మీకు మెర్క్యూరీ స్వాతి నక్షత్రంలో ఉంది, వీనస్ విశాఖలో ఉంది. ఏంటి సప్తమంలో పెళ్ళినప్పుడు ఇబ్బందులు ఏమైనా వచ్చాయా మీకు?
కొంచెం అయింది సార్.
సరే, ఇప్పుడు దేని గురించి అడుగుదాం అనుకున్నారు?
Overall finance and job stability sir.
సరే, ఏదో ఒక క్వశ్చన్ అడగండి, దాని గురించి చెప్తాను నేను కరెక్ట్.
కొన్ని అప్పులు ఉన్నాయి, ఫైనాన్స్ స్టెబిలిటీ లేదు.
సరే, ప్రస్తుతం టైం ఎలా ఉందో చూద్దాము.
సో ఓకే.
ఆ మెర్క్యూరీలో మూన్ నడుస్తున్నాడు ప్రస్తుతం 1 ఇయర్ నుంచి. ఈ మెర్క్యూరీలో మూన్ తర్వాత మార్స్ వస్తాడు.
ఓకే.
మెర్క్యూరీ మూన్ వచ్చేసి స్వాతి నక్షత్రంలో ఉంది, రైట్. మెర్క్యూరీ వచ్చేసి స్వాతి నక్షత్రంలో ఉన్నాడు, ఓకే.
రైట్.
మార్స్ వచ్చేసి ఆశ్లేష నక్షత్రంలో ఉన్నాడు, ఇది బాగుంది. కాబట్టి మీకు సంవత్సరం నుంచి పడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఈ అక్టోబర్ నుంచి 1 ఇయర్ లో పోతాయండి.
అక్టోబర్ నుంచా?
అక్టోబర్ నుంచి 1 ఇయర్ లో పోతాయి. మీరు 2024 ఏప్రిల్ నుంచి కూడా, అంతకుముందు సన్ ఏం చేశాడు, సన్ హస్త నక్షత్రంలో ఉన్నాడు, ఇది కూడా బాగాలేదు.
ఓకే.
మీరు దేన్నైనా అంటే డబ్బులు బహుశా నేను అనుకునే 1 ఇయర్ లో కొంచెం ఏదన్నా కొంచెం ఆన్లైన్ లో కానీ లేకపోతే ఇంకెక్కడన్నా ట్రేడింగ్ అనుకోండి, బెట్టింగ్ అనుకోండి, ఇంకేదన్నా రకంగా కొంచెం ఇబ్బంది పడి ఉండొచ్చు మీ డబ్బుల విషయంలో.
ఓకే. అది కొంచెం అయింది. ప్లస్ నేను పని చేస్తున్న ప్లేస్ లో జిఎస్టి ఇష్యూ అయిందని శాలరీ ఆపేశారు. దగ్గర దగ్గర చాలా పెద్ద అమౌంట్ ఆగిపోయింది సార్ అక్కడ.
మీకు ఈ అక్టోబర్ నుంచి బాగుందండి.
దానివల్ల కొంచెం ఇబ్బంది. ఓకే.
మీ అక్టోబర్ నుంచి ఓకే, అక్టోబర్ నుంచి 1 ఇయర్ లో మొత్తం సెట్ అవుతుంది మీకు.
సరే సరే.
ఓకే అండి.
వేరే వేరే ఫ్యూచర్ అంతా ఎలా ఉంది సార్?
ఫ్యూచర్ అంతా అంటే ఇప్పుడు ప్రస్తుతం మీకు అసలు మీకు నడుస్తున్న మహర్దశ కూడా మెర్క్యూరీ మహర్దశ 2017 నుంచి 17 ఏళ్ళు ఉండేది కూడా రాహు నక్షత్రంలోనే ఉంది. యాక్చువల్గా 2017 నుంచి ఉన్నది కూడా.
ఆహా,
ఆ మెర్క్యూరీ ముందర శని వచ్చేసి హస్త నక్షత్రం, అది పర్వాలేదు, అది కూడా అష్టమంలోనే ఉంది.
అవును.
అంటే పెద్దగా ఏమి సప్తమంలో రాహు ఉన్నాడు అంతా కూడా. మీరు పార్ట్నర్షిప్ లో ఎప్పుడు బిజినెస్ పెట్టకండి.
ఓకే.
పార్ట్నర్షిప్ లో బిజినెస్ మీరు చాలా కష్టం మీకు.
సరే సరే.
మీరు దశమంలో గురువు ఉన్నాడు, చిత్తా నక్షత్రం, ఆ షష్టమం దశమం, ఇది బాగుంది. మీకు గురువు దశమంలో ఉండడం బాగానే ఉంది. మంచి సలహాలు ఇచ్చే దాంట్లో ఆ పొజిషన్, ఉద్యోగం పొజిషన్ అయితే బాగానే ఉంటుంది. సరే, మీకు నడుస్తున్న టైం ఏం పెద్దగా ఆశాజనకంగా లేదు.
ఓకే.
మీరు ఒకవేళ మీరు ఏం చేస్తారంటే రెమెడీ ఏమైనా కావాలంటే మెర్క్యూరీ మహాదశ కాబట్టి విష్ణు సహస్రనామం వినండి రోజు.
చెప్పండి. ఓకే. ఓకే. సరే సరే.
ఓకే అండి.